హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా తక్కువ మసాలాలతో ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా సింపుల్గా చికెన్ లివర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనందరి ఇళ్లలో ప్రతి సండేకి నాన్ వెజ్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి సండేకి చికెన్ లివర్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ చాలా తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ మసాలాలతో ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా సింపుల్గా చికెన్ లివర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఈ చికెన్ లివర్ కర్రీ కోసం 3/4 కేజీ దాకా చికెన్ లివర్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల నిండుగా కారం వేసుకోవాలి. అలాగే ఇందులో మనం పచ్చిమిర్చిని కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఫస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి, తర్వాత చూసుకొని లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు అన్నీ ఈ చికెన్ లివర్కి బాగా పట్టించాలి. బాగా కలిపి మూత పెట్టి పక్కనుంచండి. దీన్ని మనం కలిపి గంట అరగంట పక్కన పెట్టాల్సిన పని లేదండి. మనం కూర వండుకునే ముందు ఇలా కలిపి వెంటనే కర్రీ ప్రాసెస్ను మొదలు పెట్టవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పక్కన ఉంచండి. తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో 2 ఇలాచి, ఒక అనాస పువ్వు, 4-5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, జాపత్రిని వేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. తర్వాత ఇందులో 2 పెద్ద ఉల్లిపాయలని వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకున్నామంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇందులో మనం గ్రేవీ కోసం టమాటా కూడా వేయట్లేదండి. సో అందుకని ఇలా ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగేసి వేసుకోండి. ఇన్ని ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల కర్రీ తీపి వస్తుందేమో అని మీకు డౌట్ రావచ్చండి. కానీ అలా కూర తీపి అస్సలు రాదండి. ఎందుకంటే దానికి తగ్గట్టుగా మనం కారం వేసారనుకోండి, రెండూ బ్యాలెన్స్ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత మరొక నిమిషం వేయించి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగానే ఉప్పు కారం కలిపి పెట్టిన చికెన్ లివర్ని ఇందులోకి వేసుకోవాలి.
చికెన్ లివర్ మొత్తం వేసి బాగా కలపండి. బాగా కలిపి మూత పెట్టి ఫ్లేమ్ను సిమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఇలా ఉడికించడం వల్ల ముక్క ఉడుకుతుంది, ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడతాయి. అలాగే మంచిగా గ్రేవీ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలి. అలాగే మనం టమాటా కూడా వేయకుండానే గ్రేవీ కూడా వచ్చింది కదా. మనకి ఇంకాస్త గ్రేవీ కోసం కొన్ని వాటర్ను కూడా పోసుకున్నామంటే అన్నంలోకి కలుపుకోవడానికి తినటానికి చాలా బాగుంటుంది. సో అందుకని ఒక కప్పు వరకు నీళ్లు పోసుకుంటున్నాను. మీరు మీ గ్రేవీకి ఎలాగైతే కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా నీళ్లు తీసుకోండి. నీళ్ళు కూడా పోసి మూత పెట్టి ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూశారు కదా, కూరలో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి అలాగే గ్రేవీ కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నిండుగా గరం మసాలాని వేసుకోండి. ఈ గరం మసాలా అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మసాలాని ఎక్కువ వేస్తే కూర బాగుంటుంది అనే వాళ్ళైతే ఇంకో టీ స్పూన్ వేసుకోండి. కొత్తిమీర గరం మసాలా వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడు కొత్తిమీర గరం మసాలా ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో అంతేనండి, చూశారు కదా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అస్సలు చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీని అన్నంలోకైనా చపాతీలోకైనా బిర్యానీకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా నెక్స్ట్ సండేకి ఈ కర్రీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో ఉన్న నాన్ వెజ్ రెసిపీస్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, అవి కూడా చూసేయండి. Thank you for watching.